JANABHERI NEWS కి స్వాగతం. జనం ప్రభంజనం, జన నీరాజనం. గుంటూరులో పెమ్మసానికి అద్భుత ఆహ్వానం. విజయోత్సవ ర్యాలీ, సభకు వేలాదిగా తరలివచ్చిన పార్లమెంటు ప్రజానీకం. పెమ్మసానిని ఆహ్వానించేందుకు జనం ప్రభంజనంలా తరలివచ్చారు. గుంటూరు జిల్లా పెదకాకాని రోడ్డు, వై జంక్షన్ నుంచి మొదలైన ర్యాలీకి అడుగడుగునా ప్రజలు జన నీరాజనం పలికారు. గ్రామీణాభివృద్ధి, కమ్యూనికేషన్ శాఖల కేంద్ర సహాయ మంత్రిగా ఇటీవలే ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ తొలిసారిగా గుంటూరులో అడుగుపెట్టారు. కాగా ఈ విజయోత్సవ ర్యాలీలో ప్రజలు వేలాదిగా తరలివచ్చి అడుగడుగునా గజమాలలు, హారతులతో గుంటూరుకు స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు పిడుగురాళ్ల మాధవి, మొహమ్మద్ నజీర్ అహ్మద్, బూర్ల రామాంజనేయులు, తెనాలి శ్రావణ్ కుమార్, ధూళిపాళ్ల నరేందర్ కుమార్ తో పాటు ఉమ్మడి కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.